అందమైన ఆకర్షణీయమైన చర్మం అందించే మొక్కజొన్న పిండి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొక్కజొన్న పిండి చర్మ సౌందర్యానికి ఎంతో సహాయపడుతుంది. మొక్కజొన్న పిండి చర్మకాంతిని పెంచడమే కాదు, రకరకాల చర్మ సమస్యలను పోగొట్టి చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మొక్కజొన్న పిండితో ఫేస్ ప్యాక్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఫేస్ ప్యాక్ గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దుమ్ము ధూళికి నిర్జీవంగా మారిన చర్మాన్ని మొక్కజొన్న పిండి అందంగా ఆకర్షణీయంగా మార్చుతుంది. ఒక స్పూన్ మొక్కజొన్న పిండికి ఒక స్పూన్ కాఫీ పొడి, ఒక స్పూన్ ఓట్స్ పొడి, కొబ్బరి నూనె కలిపి పేస్ట్ తయారు చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి ఆరిన తర్వాత సున్నితంగా రుద్దుతూ క్లీన్ చేసుకుంటే చర్మం తాజాగా మెరిసిపోతుంది. రెగ్యులర్గా ఈ ఫేస్ ప్యాక్ వేసుకోవడం వలన చర్మంపై ముడతలు తగ్గి చర్మం కాంతివంతంగా మారుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.